ఒలింపిక్ స్వర్ణానికి పివి సింధు మరో అడుగు దూరంలో ఉన్న తరుణంలో దేశవ్యాప్తంగా ఉత్సాహపూరిత వాతావరణం నెలకొంది. చిన్న పెద్ద తేడా లేకుండా ఆమె విజయాన్ని కాంక్షిస్తూ ప్రత్యేక పూజలు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ కొంపల్లి మల్లమ్మబండలోని మల్లారెడ్డి మహిళా ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థినులు సందడి చేశారు. సింధు చరిత్ర సృష్టించడం ఖాయమని నినాదాలు చేశారు.
మన ప్రపంచంలోనే ఒలింపిక్లో మన తెలుగు తేజం, మన తెలుగు అమ్మాయి ఈరోజు తప్పకుండా మా స్టూడెంట్స్ అందరి తరపున కూడా, మా కాలేజీలో ఫ్యాకల్టీ తరపున కూడా ఈరోజు బంగారం పతకం సాధించాలని కూడా మేమందరం కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాము. నేను ముందు కూడా చెప్తున్నా మా స్టూడెంట్స్కి అందరికి కూడా, మన తెలుగు వాళ్లకు, మన తెలుగు జాతికి, మన తెలుగు బిడ్డలకు ఉన్నంత తెలివితేటలు కానీ, ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ కానీ, ఆటల పోటీలలో కానీ ప్రపంచంలోనే ఎవరు సాటి లేరు, ఎవరు దా మనకు. కాబట్టి తప్పకుండా మన స్టూడెంట్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సింధు మాదిరిగా అందరు స్పోర్ట్స్లో కానీ చదువులో కానీ అంత గొప్పలు కావాలని కోరుకుంటున్నా. సింధుకు మా స్టూడెంట్స్ తర తరపున ఆల్ the best చెప్తున్నా. తప్పకుండా బంగారు పథకం వస్తుంది మన సింధుకు. జై హో సింధు, జై హో సింధు, జై హో సింధు.
సింధు మన మన ఇండియా తరఫున బ్యాడ్మింటన్ రిప్రజెంట్ చేస్తున్నారు. మేమందరము మా మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున మేమందరము విష్ చేస్తున్నాము, సింధు కంపల్సరీ బంగారు పతకం సాధించి మన దేశానికి వన్నె తేవాలని మేమందరం కోరుకుంటున్నాము. We all with her and we all wish her to get the gold medal on behalf of the India.
All the best Sindhu. చెప్పు.
All the best for P V Sindhu to medal, to win the gold medal.
All the best, very all the best to Sindhu. We are very glad ఇంత మంచి బ్యాడ్మింటన్ ప్లేయర్ ఉన్నందుకు. We are very happy, we are very we are feeling very happy to cheer up. Cheer చేయడానికి చాలా హ్యాపీగా ఉన్నాం. ఇక్కడ అందరం మేము ఇక్కడ ఉండడానికి కూడా కారణం ఒక ఉమెన్ వచ్చి అక్కడ ఒలింపిక్స్లో దూసుకెళ్ళడం, అది కూడా ఫైనల్కి వెళ్ళడం అంటే we are feeling very happy. Very all the best to Sindhu. ఇంకా ఆమె ఫైనల్స్లో వెళ్ళి ఎలాగైనా ఒలింపిక్స్ మెడల్ ఎలాగైనా వినాలని మేము అందరం ఉమెన్స్ క్యాంపస్ నుంచి ఆమెకి విష్ చేస్తున్నాం. Very all the best Sindhu.
మాకు చాలా హ్యాపీగా ఉంది సింధు అక్క బ్యాడ్మింటన్ ఒలింపిక్స్కి సెలెక్ట్ అయినందుకు. మా కాలేజ్ తరపున అక్కకి వెరీ ఆల్ the best.
ఇండియాకి పెద్ద proud moment. We all wish Sindhu a very all the best. I wish you very all the best to Sindhu. Yesterday I watched the match lively. Uh, she played very well and all the smashes she have given. Even I am a badminton player.
I have inspired from uh, her a very lot, and I wish her good luck to win the gold medal for our country. Say Jai Ho to Sindhu. Jai Ho Sindhu.
ఇప్పుడు మనం చూస్తే సింధు స్థానం ప్రపంచవ్యాప్తంలో పదో స్థానంలో ఉంది. తను ఇప్పుడు తన సత్తా చాలా బాగా చాటుతుంది. ఇంకా అలాగే కష్టపడి ప్రపంచంలో ఒకటో స్థాయికి చేరాలని, మన భరతమాత కీర్తిని ఖండ ఖండాలుగా ప్రచురి చాటి చెప్పాలని నేను కోరుకుంటున్నాను. All the best Sindhu. నువ్వు మన బంగారు పతకాన్ని నువ్వు మా మన భరత జాతికి తేవాలి.
Being a woman, we are happy to see see Sindhu in in this position. Sindhu ఇలాగే రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, ఇంకా ఇంటర్నేషనల్కి వెళ్ళాలని కోరుకుంటున్నాము. తను గోల్డ్ మెడలే కాదు, ఇంకా వేరే వేరే దేశాల్లో కూడా పార్టిసిపే పార్టిసిపేట్ చేసి మన దేశానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాం. Thank you.
We are proud to say all the best to Sindhu.